నా అనాలిసిస్ ప్రకారం మనుకి తండ్రి ఎవరో తెలీదు. ఒకవేళ ఆ తండ్రి ఎవరో చెప్పకూడని వ్యక్తి అయి ఉండొచ్చు కదా, అందుకే ఈ విషయం సీక్రెట్గా ఉంచిందేమో.
ఈ మనుగడ దగ్గర ఫాదర్ మ్యాటర్ తీసుకొచ్చి వాడిని ఎమోషన్తో ఆడుకుందామనుకుంటే వాడేమో ఇప్పుడు కాలేజీకి రాడు కదా. ఇప్పుడు వాడిని ఎలా కాలేజీకి రప్పించాలి? ఏం చెయ్యాలి? పోనీ వాడెక్కడున్నాడో తెలుసుకొని వాడి దగ్గరికి వెళ్ళి రెచ్చగొడదామా? అదేంటి అంత పెద్ద గొడవ జరిగింది? అనుపమ వీణ్ణి కాలేజీకి రావద్దని చెప్పింది కదా, మళ్ళీ ఎందుకొచ్చాడు? నాలాగా సిగ్గు శరం చీము నెత్తురు లేని క్యారెక్టర్ కాదే వీడిది. అంటే వీడు కూడా నాలా మారిపోయాడా ఏంటి? ఏం జరిగినా గాని అన్నీ తుడిచేసుకుని బతికేలాగా అయిపోయాడా ఏంటి? చచ్చా, అందరూ ఇలా నాలా తయారైపోతే ఈ సొసైటీ ఏమైపోవాలి? మంచి వాళ్ల శాతం ఎక్కువ ఉండాలి, చెడ్డ వాళ్ళ శాతం తక్కువ ఉండాలి. అప్పుడే కదా సొసైటీలో చెడ్డ వాళ్లకు బాగా గుర్తింపు ఉండేది.
ఏంటి షాక్ అయి చూస్తున్నావు? కాలేజీకి రాననుకున్నావా? నువ్వేదో మనసులో అనుకునుంటావు కదా, నేను కాలేజీకి వచ్చానని. క్యారెక్టర్ లేనోణ్ణి అనుకుంటావేమో. నాకు చీము నెత్తురు అన్నీ ఉన్నాయి, తప్పులు చేసే గుణమే లేదు.
అవునా? అయితే మంచి క్వాలిటీయే కదా బ్రదర్. అయినా నేను మనసులో అనుకుంటున్నది నువ్వెలా కనిపెట్టేశావు? భలే కనిపెట్టేశావు.
నువ్వు ఇంతకంటే బెటర్గా ఆలోచిస్తావని నేనెలా అనుకుంటా? మొన్న జరిగిన ఇష్యూకి వీడు రాడు, ఇక కాలేజీలో రచ్చరచ్చ చెయ్యొచ్చు అనుకుంటున్నావేమో. కానీ ఏ చిన్న తేడా జరిగినా గాని నేను ఊరుకోను. ఇంతకు ముందులాగా పోస్టర్స్ అంటించడం, మళ్ళీ రాజీవ్తో కలిసి ఇంకా ఏమైనా పిచ్చి పిచ్చి పనులు చేస్తే పుచ్చ లేచిపోద్ది. జాగ్రత్త.
ఇప్పుడు మిస్ అయింది కానీ నీ జుట్టెలా పట్టుకోవాలో నాకు తెలుసు. రే మను, నువ్వు నా మనసులో ఉన్నది కనిపెట్టావు గాని నా అసలు ఉద్దేశం కనిపెట్టలేకపోయావు.
ఈరోజు అకౌంట్స్ ఫైల్ పంపించమన్నాను కదా, త్వరగా పంపించండి. నేను క్యాబిన్లోనే ఉన్నాను.
అలాగే మేడం.
రిషి సార్, తప్పు చేస్తే శిక్ష పడడం చూస్తూ ఉంటాం. కానీ కొంతమంది తప్పు చేయకపోయినా శిక్ష అనుభవిస్తూ ఉంటారు. మను గారు ఆ కోవకి చెందిన వాళ్లే సార్. మేమిద్దరం కలుసున్న పోస్టర్ విషయంలో తనదేం తప్పు లేకపోయినా శిక్ష అనుభవించారు. సడన్గా మేమిద్దరం కలుసున్న ఫోటోని చూసేసరికి తనే ఇదంతా చేసుంటారనుకుని ఫైర్ అయిపోయారు అనుపమ మేడం. నేను కూడా అదే నిజం అనుకుని నమ్మాను. కానీ తర్వాత తనదే తప్పు లేదని చాలా బాధపడ్డాను. నేనైతే దాన్ని సరిదిద్దాలని తనని కాలేజీకి రమ్మని చెప్పాను. కానీ తను రానన్నాడు. మేడంతో కూడా తనని కాలేజీకి పిలిపించాలని చూశాను. మరొస్తారో రారో చూడాలి.
May come in madam?
Come on.
Madam, file.
అందరి అప్రూవల్ అయిపోయిందా?
మేడం?
అందరూ సంతకాలు పెట్టారా?
అందరూ పెట్టారు మేడం, ఒక్క మను సార్ తప్ప.
మను సార్ ఎలా పెడతారులే, ఆయన కాలేజీకి రారు కదా.
మేడం, మీరు సైన్ చేసిన తర్వాత మను సార్ సైన్ చేస్తున్నారు.
ఏంటి?
అదే మేడం, మీరు సంతకం పెట్టిన తర్వాత మను